మిత్రులారా, ఈ కల్వకుంట్ల కవిత యాదగిరిగుట్ట పోయి విలేకరుల సమావేశం పెట్టిందయ్యా. పెట్టి ఆడ ఏమంటుంది జర ఇనుర్రి మూసీ నది గురించి. ఈమె మూసిదలి మూతి తెలియదు, ముక్కు తెలియదు, తొండం తెలియదు ఈమెకు. పెద్ద ఏరు ఎప్పుడు వచ్చింది కూడా ఈమెకు తెలియదు. ఈమె ఇలా మాట్లాడుతుంది. ఇక జర ఇనుర్రి, ఈమె ఈమె చెప్పినాక నేను చెప్తా.
ఒకసారి యాభై వేల కోట్లు అంటాడు, ఒకసారి లక్ష కోట్లు అంటాడు, ఒకసారి లక్షన్నర కోట్లు అంటాడు. మరి ఎందుకోసం అన్ని కోట్లు?
ఆహా, అమ్మో,
అందులో రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ ఏందో, దానికి వరల్డ్ బ్యాంక్ నుంచి రుణాలు ఎందుకో ఇవాళ ఒక్కసారి నల్గొండ జిల్లా ప్రజలు
ఏ బట్ట వాచుకున్నావా రేతు జైలు పోయించింది, ఇంకా సిగ్గు లేకుండా మాట మాట్లాడుతున్నావు నువ్వు. మీ అయ్యా సెక్రటరేట్ పది రూపాయలు అవుతుంది అన్నోడు వెయ్యి రూపాయలు చేసిండు సెక్రటరేట్కు. అవి ఎందుకు ఎక్కువ చేసిర్రమ్మా గజ్జప్పు ముందుగాల? కాళేశ్వరం వెయ్యి రూపాయలు అయ్యేది దాన్ని రెండు వేలు చేసిండు. అయిపోయి బత్తలు బయలైందా? ఇక మీ అయ్య కూడా బులావా ఉన్నది, ఇక అది నది నాశనం పెట్టి కూర్చుర్రా. మళ్ళా తర్వాత ఔటర్ రింగ్ రోడ్డు బొంబాయి సంస్థ కంటగట్టేసిర్రు, అన్న నాశనం చేసి కూర్చున్నారు. గా సంగతి చెప్పు నువ్వు. మూసీ నది మీద డయాగ్రామ్ వేసి పెట్టిర్రు, అధికారంలో వస్తే అన్న కూడా దోసుకునే ప్లాన్ వేసిర్రు, అది ఫెయిల్ అయిపోయింది. ఇక ఇప్పుడు దుంకులాడుతున్నారు. ఇక ఏం బట్టే వాటి మాటలు మాట్లాడుతున్నావు అమ్మా. ఇంకోటి నువ్వు ఏమంటున్నావు నువ్వు యాదగిరిగుట్ట కాడ ఇక అది పెడతావు చూడు. యాదగిరిగుట్ట కాడ పోయి ఈమె మాట్లాడుతున్న మాటలు ఇన్నూరు జరా.
ఉన్నారు. ఎందుకోసం గ్రామ కూలీలకు ఇస్తామన్న డబ్బులు ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. దయచేసి ప్రజలు ఆలోచన చేయాలి. అధికారంలోకి రాగానే ఏం చేసిండ్రు? అప్లికేషన్లు పెట్టుకోండి, మేము ఇచ్చేస్తాం మీకు పథకాలన్నీ అని చెప్పి. అంటే ఒకసారి అప్లికేషన్ పెడితే మళ్ళా ఎంపీ ఎలక్షన్ల ముందు మళ్ళా ఏమన్నారు? లేదు లేదు అభయహస్తం అప్లికేషన్లు పెట్టండి అన్నారు. మళ్ళా ఒకసారి లైన్లలో నిలబడి అప్లికేషన్లు పెట్టాం. ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాక ఏమన్నారు? మేము కులగణన చేస్తున్నాం, మీ దగ్గరికి వచ్చే మేము తెలుసుకుంటాం విషయాలు అన్నారు. మూడోసారి కూడా కులగణన పేరు మీద ఇంకో
కులగనకు నువ్వు కూడా ఉండి మీ కులం పేరు రాపించినావు కదమ్మా. నువ్వు కులగన గురించి అని మాట్లాడుతున్నావు. మేము అధికారంలో వచ్చిన తర్వాత తీసుకున్న దరఖాస్తులు అన్నీ పరిశీలిస్తున్నాం. ఇప్పుడు మీ ఆయంలో ఒక తొమ్మిది సార్లు అన్నారు పది సంవత్సరాలల్లా కొత్త రేషన్ కార్డు ఇస్తున్నాం దరఖాస్తులు పెట్టుకొని, అవన్నీ ఆన్లైన్లో పెండింగ్ ఉన్నాయి. దాంతో మాకేం సంబంధం అమ్మ? మేము అధికారంలో వచ్చిన తర్వాత తీసుకున్న దరఖాస్తులను పరిశీలించి ఇస్తున్నాం. మిత్రులారా, రాజశేఖర్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మీ అందరికీ తెలుసు, ప్రతి బస్సుల కెమెరాలు పంపించి ఫోటోలు దించిపిచ్చి ఇచ్చిన రేషన్ కార్డులు అందరి దగ్గర ఉన్నాయి. పది సంవత్సరాలు బీఆర్ఎస్ వాళ్ళు అధికారంలో ఉండే వీళ్ళ ముఖాలకు ఒక్క పారి ఒక్కరికి ఒక్క రేషన్ కార్డు వీళ్ళ ఫోటోలు తెచ్చి అడుగురు ఇచ్చి వీళ్ళకు. ఇప్పుడు నాకు చాలా మాటలు మాట్లాడుతున్నావు, ఏం ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు? మన దొంగేవారం చేసిపోయి వచ్చినావు, నువ్వు చెప్తే ఎవరు నమ్ముతాడు చెప్పు? అధికారం కోల్పోయి కల్వకుంట్లోళ్ళంతా పిచ్చోళ్ళు అయిపోయారు మీరు ఇప్పుడు. ఇంకా ఉన్నాయి ముంగడికి మీ లంగేవారం అన్నీ తీసి ప్రజలకు చెప్తాం, చూస్తావు ఈ రాష్ట్రాన్ని ఎట్టెట్లా దోసుకున్నారు చెప్తాం.